ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే లాండ్రీ సర్వీస్ వర్కర్లకు పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేసి వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. నాలుగు నెలలుగా వేతనాలు ఇవ్వకపోవడంతో కుటుంబ పోషణ కష్టంగా మారిందన్నారు. కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఐదు వందల పడకల ఆసుపత్రిలో పది మంది మాత్రమే పనిచేస్తున్నామని, మరికొంతమంది వర్కర్లను తీసుకోవాలని కోరారు. ఎలాంటి సౌకర్యాలు లేకుండా తాము పనిచేస్తున్నామని, సమస్యలను పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. పెద్దలందరికీ. మేము జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నాం దోబీలుగా. గత పది సంవత్సరాల నుంచి మేము పనిచేస్తూనే ఉన్నాం సార్. గతంలో రెండు వందల బెడ్లు ఉన్నప్పుడు ఎనిమిది మంది దోబీలు ఉన్నారు. ఇప్పుడు ఐదు వందల బెడ్లు పెరిగాక ఐదుగురమే దోబీలు ఉన్నాం. ఐదుగురు సూపర్వైజర్లు, మొత్తం పది మంది ఉన్నాం. మాకు జీతాలు ఏడు వేలన్నర సార్. మేము కరోనా బట్టలు కూడా ఉతికినాం. కరోనా బట్టలు ఉతికినా కనీసం మాకు ఎటువంటి గుర్తింపు కానీ ఎటువంటి వేతనం కానీ ఏమీ పెంచలేదు. జీతాలు అసలు మాకు రాక నాలుగు నెలలు నాలుగు నెలల నుంచి మేము జీతాలు అడుగుతుంటే అసలు ఏదైనా మాట్లాడితే తీసేస్తామని మాట్లాడుతున్నారు. మేము ప్రిన్సిపల్ సార్కి ఇచ్చినాం లెటరు, సూపరింటెండెంట్ సార్కి ఇచ్చినాం, మన జిల్లా కలెక్టర్ గారికి కూడా కలిసి రెండు సార్లు ఇచ్చినాం సార్. మేము రజకులమని అసలు మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. హాస్పిటల్లో మేము శుభ్రంగా పనిచేస్తేనే కదా సార్ అందరూ మళ్ళీ మీరు నీట్గా ఉండేది, మీకు అవార్డులు వచ్చేది అవన్నీ. కనీసం అవార్డు వచ్చినా మమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేకపోయారు ఈ ప్రభుత్వ హాస్పిటల్లో. మాకు జీతాలు పెరగాలి సార్. ఏడు వేల ఆరు జీతంతో మేము మా నాలుగు నెలలు అవుతుంది జీతాలు రాక. ఆ వేతనంతో మాకు ఇంట్లో వెళ్ళటం చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లల ఫీజులు కట్టుకోవాలా, ఇదే ఇదే మేము వేరే పనులకు వెళ్ళాం, ఇదే పని మీద బతికేటోళ్ళం మేము. కాబట్టి పెద్దలందరూ మా అందు దయ ఉంచి జీతాలు పెంచాలని మా కోరిక. లోపల వాళ్ళకి పదిహేను వేలు శాలరీలు వస్తున్నాయి, మాకు ఏడు వేలన్నరే వస్తున్నాయి. వాళ్ళకి జీతాలు పెరిగి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు పెంచమంటే మా ఫరూక్ సార్ రారు, పెంచరు. మిగతా సార్ల దగ్గరికి పోతే మమ్మల్ని ఎవ్వరూ లెక్క చేయట్లేదు.
హైదరాబాద్.
హైదరాబాద్ మా సూపరింటెండెంట్ సారు, మాకు కాంట్రాక్ట్ సారు ఫరూక్ సారు, ఆ సార్కి కూడా మేము జీతాలు పెంచాలి సార్ అంటే వచ్చారు ఒకసారి, పెంచుతామమ్మా అని అన్నారు. ఇంతవరకు సంవత్సరం అవుతుంది సార్, అసలు పెంచడం లేదు, ఏం లేదు. ఇది రెండో సంవత్సరం పదిహేను వేలు జీతాలు పెరిగి మేము అదే ఏడు వేలన్నరకి చేసుకుంటూ పోతూనే ఉన్నాం సార్. ఐదుగురమే దోబీలు ఉన్నాం ఇక్కడ.
ఎనిమిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నామండి. మేము చేపెట్టి కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు ఏడు వేలన్నర జీతం ఇస్తున్నారు. ఐదు యాభై యాభై బెడ్షీట్లు ఉతికినప్పుడు మీకు వంద బెడ్షీట్లు ఉతికినప్పుడు మీకు జీతం పెంచుతున్నారు. ఇప్పుడు వచ్చేసి ఏడు వందలు ఎనిమిది వందలు బెడ్షీట్లు వస్తున్నాయి. జీతం అడిగితేనేమో తీసేస్తామంటారు, బెదిరిస్తారు.
తీసేస్తూ ఉంటారు,
మా వాళ్ళు కొంతమందిని కూడా ఆపారు. మళ్ళీ కరోనా బెడ్షీట్లు ఇచ్చేటప్పుడు కూడా ఎగస్ట్రా వేస్తామన్నారు, వేయలేదు. మళ్ళీ ఇంకొచ్చేసి మళ్ళీ ఏమన్నా జీతం అడిగితే ఎగస్ట్రా బెదిరింపులు తీసేస్తామంటారు. మేము ఎన్నోసారి కలెక్టర్ గారి కాడికి పోయాను, సూపరింటెండెంట్ కాడికి పోయాను, ఆర్ఎంఓ సార్ కాడికి పోయాను, మేము మీడియా మిత్రులను కూడా కలిసినా కూడా వాళ్ళ కాడికి పోయినా కూడా తీసేస్తామని బెదిరిస్తున్నారు సార్.
మీడియాని కలిసిన తీసేస్తూ ఉంటున్నారు.
అయితే మా దయ ఉంటే మా జీతాలు మాకు ఇప్పించగలని ప్రార్థన.
మాకు అసలు యూనిఫామ్ లేవు, మాకు అసలు బాత్రూమ్ లేదు సార్.
మాకు యూనిఫామ్ లేదు, మా లేడీస్కి బాత్రూమ్ లేవు, ఒక చీపురు కట్టలు లేవు, ఒక తుడుచుకునేది ఏది లేదు.
నేను అసలు బాత్రూమ్ అనేదే లేదు మాకు.
అన్నీ మేము బయట నుంచి ఏరుకొచ్చుకొని చేయాల్సి వస్తుందండి.